నమస్కారం. ఈరోజు మనం కొన్ని చాలా ఆసక్తికరమైన అంశాల లోతుల్లోకి వెళ్దాం. మన దగ్గర కొన్ని వ్యాసాలు, పరిశోధనల నుంచి తీసిన సమాచారం ఉంది.
అవునండి.
వైద్య అద్భుతాల నుంచి మన మెదడు చేసే వింతల వరకు, ఇంకా మానవ ప్రవర్తనలోని కొన్ని ఆశ్చర్యకరమైన కోణాలను చూద్దాం.
అవును, ఈరోజు మనం చర్చించబోయే విషయాలు చాలా వైవిధ్యంగా ఉన్నాయి. అంటే ఒక ఇంజెక్షన్తో కొలెస్ట్రాల్ తగ్గించడం దగ్గరనుంచి ముఖాలు డ్రాగన్లుగా కనిపించే ఒక అరుదైన పరిస్థితి వరకు ప్రతి అంశం వెనక సైన్స్ ఏంటి, వాటి ప్రాముఖ్యత ఏంటి అని కొంచెం వివరంగా చూద్దాం.
సరే, మొదటిగా భవిష్యత్ వైద్యం గురించి మాట్లాడుకుందాం. ఊహించండి, భవిష్యత్తులో యాడ్స్ ఎలా ఉంటాయో. ఒకే ఇంజెక్షన్తో మీ కొలెస్ట్రాల్ సగానికి సగం తగ్గించుకోండి అని. నమ్మబుద్ధి కావట్లేదు కదా?
నిజమే, కానీ అది నిజం కాబోతోందండి. వెర్వు 102 అనే ఒక కొత్త ఇంజెక్షన్, దాని ట్రయల్స్ జరుగుతున్నాయిప్పుడు.
ఓ, అయితే ఇది ఎలా పనిచేస్తుంది? అదే దాని వెనుకున్న టెక్నాలజీ ఏంటి?
ఇక్కడ సమస్యే అదేనండి. ఇది ఒక వన్ టైమ్ జీన్ ఎడిటింగ్ చికిత్స అన్నమాట.
జీన్ ఎడిటింగ్ అంటే జన్యువులనే మార్చేస్తారా?
అవును, మన కాలేయంలో PCSK9 అనే ఒక జన్యు ఉంటుంది. ఆ జన్యు ఏం చేస్తుందంటే రక్తం నుంచి కాలేయం ఎంత LDL అంటే చెడు కొలెస్ట్రాల్ను తీసేయాలి అని కంట్రోల్ చేస్తుంది. ఈ ఇంజెక్షన్ ఆ PCSK9 జన్యువును స్విచ్ ఆఫ్ చేసేస్తుంది.
స్విచ్ ఆఫ్ చేసేస్తుందా?
అప్పుడు
అప్పుడు ఆ కంట్రోల్ పోతుంది కదా. సో కాలేయం ఇంకా ఎక్కువ చెడు కొలెస్ట్రాల్ను రక్తం నుంచి తీసేయగలుగుతుంది.
అద్భుతం! మరి క్లినికల్ ట్రయల్స్లో ఫలితాలెలా ఉన్నాయి?
ఫలితాలు చాలా బావున్నాయండి. ఫెమిలియల్ హైపర్ కొలెస్ట్రాలేమియా అనే ఒక జన్యుపరమైన సమస్య ఉంటుంది. అంటే వాళ్ళకి కొలెస్ట్రాల్ చాలా ఎక్కువగా ఉంటుంది పుట్టుకతోనే.
అలాంటి 14 మందిపై పరీక్షించారు.
ఓ, 14 మందిపై?
అవును. అయితే డోస్ను బట్టి ఫలితాలు మారాయి. తక్కువ డోస్ ఇచ్చిన వాళ్లలో సగటున 21% తగ్గింది.
21%.
మీడియం డోస్తో 41%, ఇక హై డోస్తో అయితే ఏకంగా 51% చెడు కొలెస్ట్రాల్ తగ్గింది.
51%? అంటే దాదాపు సగం తగ్గిపోయినట్టే కదా?
అవును, ఒక రోగిలో అయితే 69% వరకు తగ్గిందట. ఇది ఇంకా ప్రాథమిక దశలోనే ఉందనుకోండి, కానీ పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఇప్పటివరకు కనిపించలేదు. భవిష్యత్లో ఇది నిజంగా కొలెస్ట్రాల్ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారమయ్యే అవకాశముంది.
భలే ఉంది కదా భవిష్యత్తు. సరే, కొలెస్ట్రాల్ విషయంలో భవిష్యత్తు చూశాం. ఇప్పుడు డయాబెటిస్ విషయంలో కాస్త గతాన్ని చూద్దాం. అంటే పూర్వం డయాబెటిస్ని ఎలా కనిపెట్టేవారు? 17వ శతాబ్దం వరకు అట రోగి మూత్రాన్ని రుచి చూసి చెప్పేవారట. షాకింగ్ కదా?
అవునండి, వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా అది నిజమే. మూత్రం తీయగా ఉంటే షుగరుందని నిర్ధారించేవారట.
కానీ దీనివల్ల సమస్యలుండేవి కదా. అంటే తీపి పదార్థాలు తిన్న వెంటనే టెస్ట్ చేస్తే?
ఖచ్చితంగా.
తీపి తిన్నవాళ్ల మూత్రం కూడా కొన్నిసార్లు తియ్యగా ఉండొచ్చు, వాళ్ళకి షుగర్ లేకపోయినా. అలాగే ఇంకో కండిషన్ ఉంది, రీనల్ గ్లైకోసూరియా అని. అంటే కిడ్నీ సమస్య వల్ల రక్తంలో షుగర్ నార్మల్గా ఉన్నా సరే మూత్రంలోకి షుగర్ లీక్ అవుతుంది.
ఓ, అంటే రుచి చూసినా తప్పుగా నిర్ధారించే అవకాశం ఉందన్నమాట.
అవును.
మరి మన భారతదేశంలో పద్ధతి ఎలా ఉండేది? ఇక్కడ కూడా రుచి చూసేవారా?
లేదు లేదు. ఇక్కడ మధుమేహ అనే పేరుంది కదా, అంటే తీపి మూత్రం అనే అర్థం. కానీ రుచి చూసే పద్ధతి అంతగా ప్రాచుర్యంలో లేదు. ఏం చేసేవారంటే, రోగి ఎక్కువగా మూత్ర విసర్జన చేస్తున్నారా అని అడిగి తెలుసుకొని వాళ్ల మూత్రాన్ని చీమలు, ఈగలు ఎక్కువగా ఉండే చోట పోసేవారట.
చీమలు ఈగలున్న చోట ఎందుకు?
ఆ చీమలు ఈగలు మూత్రం దగ్గరకు గుంపుగా చేరితే అంటే ఆ మూత్రంలో తీపిదనం ఉందని, షుగర్ ఉందని నిర్ధారించేవారన్నమాట.
భలే తెలివి. కానీ ఇందాక మీరు చెప్పిన సమస్యలు దీనికి వర్తిస్తాయి కదా, రీనల్ గ్లైకోసూరియా లాంటివి.
అవును, అవే సమస్యలు ఇక్కడ కూడా ఉన్నాయి. కానీ అప్పట్లో ఉన్న పద్ధతుల్లో ఇది ఒకటి. అయితే ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది కదా, పరిస్థితి పూర్తిగా మారిపోయింది.
నిజమే. ఇప్పుడు ఇంట్లోనే ఎవ్వరి సహాయం లేకుండా గ్లూకోమీటర్లతో చాలా సులభంగా, ఖచ్చితంగా షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవచ్చు.
అవును, బీటో కర్వ్ గ్లూకోమీటర్ లాంటివి చాలా అడ్వాన్స్డ్గా వస్తున్నాయి. USB connection, app integration.
App కూడానా?
అవునండి, యాప్లో మన రీడింగ్స్ అన్నీ స్టోర్ అవుతాయి, గ్రాఫ్స్ చూపిస్తుంది, 3 నెలల సగటు షుగర్ లెవెల్స్, HbA1cని కూడా అంచనా వేస్తుంది. రిపోర్ట్స్ని డాక్టర్తో షేర్ చేసుకోవచ్చు కూడా. చాలా సౌకర్యంగా ఉంది.
అప్పటి రుచి చూసే పద్ధతి నుంచి ఇప్పటి యాప్ ఇంటిగ్రేటెడ్ గ్లూకోమీటర్ల వరకు ఎంత మార్పు! సరే, ఇంకో ఆసక్తికరమైన విషయానికొద్దాం. జపాన్ శాస్త్రవేత్తలు కనుక్కున్నారట, తల్లి ఏ నెలలో గర్భం దాల్చింది అనే దాన్ని బట్టి పుట్టబోయే పిల్లల జీవక్రియ అంటే మెటబాలిజం ఆధారపడి ఉంటుందట. ఇదేంటిది?
ఆహా, ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఫైండింగ్. ముఖ్యంగా చల్లని నెలల్లో గర్భం ధరిస్తే, అంటే గర్భం దాల్చిన మొదటి నెలలు చలికాలంలో పడితే ఆ పిల్లల్లో బిఎంఐ తక్కువగా ఉంటుందని, వాళ్ల జీవక్రియ వేగంగా పనిచేస్తుందని కనుక్కున్నారు.
చలికాలంలో గర్భం ధరిస్తే మెటబాలిజం ఫాస్ట్గా ఉంటుందా? ఎందుకు?
దీనికి కారణం బ్రౌన్ ఫ్యాట్ అని అనుకుంటున్నారు.
బ్రౌన్ ఫ్యాట్ అదెక్కడుంటుంది?
ఇది మన శరీరంలో ఉండే ఒక స్పెషల్ రకం కొవ్వు. మనం మామూలుగా విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు కూడా ఇది కొవ్వును కరిగిస్తూ ఉంటుంది, చలిలో శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ను కూడా కంట్రోల్ చేస్తుంది.
ఓకే.
అయితే పరిశోధకుల అంచనా ఏంటంటే, చల్లని నెలల్లో తల్లి గర్భంలో పెరిగే శిశువులు బయట వాతావరణంలోని చలిని తట్టుకోవడానికి తమ శరీరంలో ఎక్కువ బ్రౌన్ ఫ్యాట్ను ఉత్పత్తి చేసుకుంటారట.
ఒక అడాప్టేషన్ లాగా అన్నమాట.
అవును, ఆ అదనపు బ్రౌన్ ఫ్యాట్ వాళ్ళు పెద్దయ్యాక కూడా వాళ్లలో కొంత ఎక్కువగా ఉంటుందని, దానివల్ల వాళ్ల మెటబాలిజం కొంచెం వేగంగా ఉంటుందని భావిస్తున్నారు.
అంటే వాళ్ళు కొంచెం ఎక్కువ తిన్నా బరువు పెరగకుండా ఉంటారా?
ఒక రకంగా చెప్పాలంటే కొంతవరకు నిజమే కావచ్చు. కానీ ఇక్కడొక విషయం గుర్తుంచుకోవాలి.
ఈ పరిశోధన జరిగింది జపాన్లో. అక్కడ చలి చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును.
మన భారతదేశంలో చాలా ప్రాంతాల్లో అంత తీవ్రమైన చలి ఉండదు కదా. కాబట్టి ఇక్కడ ఈ ప్రభావం ఎంతవరకు ఉంటుందో చెప్పలేం. బహుశా సిమ్లా, కాశ్మీర్ లాంటి చల్లని ప్రదేశాల్లో ఇది వర్తించవచ్చేమో.
అంటే కేవలం దీనికోసం గర్భధారణ సమయంలో చలి ప్రదేశాలకు వెళ్లడం కరెక్ట్ కాదంటారా?
అస్సలు కాదండి. శరీరం ఆ వాతావరణ మార్పులను తట్టుకోగలగాలి కదా. అనవసరమైన రిస్క్ తీసుకోకూడదు. ఇది కేవలం ఒక ఆసక్తికరమైన పరిశోధన అంతే.
సరే, ఇప్పుడు ఇంకో టాపిక్, కుట్ర సిద్ధాంతాలు, కాన్స్పిరసీ థీరీస్ అంటాం కదా. ఇవి ఎంత ప్రభావితం చేస్తాయో మనం చూసాం. ముఖ్యంగా కోవిడ్ టైంలో వ్యాక్సిన్ల గురించి వచ్చిన వదంతుల వల్ల చాలామంది వ్యాక్సిన్ వేయించుకోవడానికి భయపడ్డారు.
అవును, అది నిజం.
అయితే శాస్త్రవేత్తలు మొదటిసారిగా ఈ కుట్ర సిద్ధాంతాలను నమ్మేవారి మెదడు సమాచారాన్ని ఎలా ప్రాసెస్ చేస్తుందో తెలుసుకోవడానికి ఎఫ్ఎంఆర్ఐ స్కానింగ్ ఉపయోగించి ఒక స్టడీ చేశారట.
అవునండి, ఇది చాలా కీలకమైన అధ్యయనం. ఇంతకుముందు ఇలాంటివి ఎక్కువగా సర్వేల ద్వారానో సైకలాజికల్ టెస్టుల ద్వారానూ చేసేవారు. కానీ ఎఫ్ఎంఆర్ఐతో నేరుగా మెదడు యాక్టివిటీని చూడగలిగారు.
ఎలా చేశారో ఆ స్టడీ?
వాళ్ళేం చేశారంటే, కుట్ర సిద్ధాంతాలను బాగా నమ్మేవారిని ఒక గ్రూపుగా, వాస్తవాలను ఎక్కువగా నమ్మేవారిని ఇంకో గ్రూపుగా విడగొట్టారు. వాళ్ళకి కొన్ని సోషల్ మీడియా పోస్టులు లాంటివి చూపించారు. అందులో కొన్ని పాపులర్ కాన్స్పిరసీ థీరీలు.
ఉదాహరణకి?
ఉదాహరణకి కోవిడ్ వ్యాక్సిన్లో మైక్రోచిప్ ఉందని, లేదా 5G వల్ల కరోనా వైరస్ వ్యాపిస్తోందని, ఇలాంటివి. కొన్నేమో మామూలు వాస్తవాలు.
ఓకే.
ఆ పోస్టులు చూపించి అందులోని సమాచారం ఎంతవరకు నిజమని వాళ్లు నమ్ముతున్నారో రేటింగ్ ఇవ్వమన్నారు. ఆ సమయంలో వాళ్ల మెదడును ఎఫ్ఎంఆర్ఐతో స్కాన్ చేశారు.
ఫలితాలెలా వచ్చాయి? ఏమైనా తేడా కనిపించిందా రెండు గ్రూపుల మధ్య?
కనిపించిందండి, చాలా ఆసక్తికరమైన తేడా. వాస్తవ సమాచారమున్న పోస్టుల విషయంలో రెండు గ్రూపులు దాదాపు ఒకేలా స్పందించాయి. వాటిని నిజమని నమ్మాయి.
అంటే వాస్తవాలను గుర్తించడంలో తేడా లేదు.
అవును, కానీ ఎప్పుడైతే కుట్రపూరితమైన పోస్టులు చూపించారో అప్పుడు తేడా స్పష్టంగా కనిపించింది. కాన్స్పిరసీలను నమ్మే గ్రూప్ వాళ్లు ఆ పోస్టులను గణనీయంగా ఎక్కువగా నమ్మారు. అంతకంటే ముఖ్యంగా ఆ కుట్రపూరిత పోస్టులను చూస్తున్నప్పుడు రెండు గ్రూపుల మెదళ్లల్లో వేర్వేరు ప్రాంతాలు యాక్టివేట్ అయ్యాయి.
ఏంటది? వేరువేరు ప్రాంతాలు యాక్టివేట్ అయ్యాయా? అంటే వాళ్ళు సమాచారాన్ని ప్రాసెస్ చేసే విధానంలోనే తేడా ఉందంటారా?
అదే పరిశోధకులు అనుమానిస్తున్నారు. అంటే విషయం కేవలం వాళ్లు ఏం నమ్ముతున్నారు అనేదే కాదు, బహుశా ఆ సమాచారాన్ని వాళ్ల మెదడు స్వీకరించి విశ్లేషించే ప్రాథమిక పద్ధతుల్లోనే తేడా ఉండొచ్చేమోనని.
వాళ్ళు అంటే వాస్తవాలను నమ్మేవారికంటే భిన్నంగా ఆలోచిస్తారేమో.
ఇది చాలా డీప్ విషయం కదా. అంటే వాళ్ళ నమ్మకాలను మార్చడం ఎందుకు కష్టమో ఇది కొంతవరకు వివరిస్తుందేమో.
అవును, కేవలం ఫ్యాక్ట్స్ చెప్పి వాళ్లను ఒప్పించడం కష్టం కావడానికి ఇదొక కారణం కావచ్చు. వాళ్ల మెదడు ఆ సమాచారాన్ని ప్రాసెస్ చేసే విధానమే భిన్నంగా ఉంటే మనం చెప్పే ఫ్యాక్ట్స్ వాళ్ళకి చేరకపోవచ్చు, లేదా వాళ్ళు దాన్ని వేరేలా అర్థం చేసుకోవచ్చు. ఇది ఇంకా పరిశోధించాల్సిన విషయం అనుకోండి.
సరే, సైన్స్లో ఇలా సీరియస్ పరిశోధనలే కాకుండా కొన్నిసార్లు భలే వింతగా నవ్వు తెప్పించే పరిశోధనలు కూడా జరుగుతాయట. వాటికి ఐజీ నోబెల్ బహుమతులు ఇస్తారట కదా, నోబెల్ ప్రైజ్కి ప్యారడీలాగా.
హహ, అవునండి, ఐజీ నోబెల్ ప్రైజెస్. ఇవి మొదట నవ్వించి తర్వాత ఆలోచింపజేసే పరిశోధనలకిస్తారు. పైకి చాలా సిల్లీగా అనిపించినా వాటి వెనుక ఏదో ఒక ఆసక్తికరమైన పాయింట్ ఉంటుంది.
కొన్ని ఉదాహరణలు చెప్పండి. ఎలాంటి పరిశోధనలుంటాయి?
సరే, ఉదాహరణకు ఆవులకు ఈగలు వాలకుండా ఉండటానికి వాటికి జీబ్రాలాగా నలుపు తెలుపు చారలు వేశారట.
ఆవులకు జీబ్రా చారలా? పనిచేసిందా?
పనిచేసిందట. చారులు వేసిన ఆవుల మీద ఈగలు తక్కువగా వాలాయట. దీనివల్ల క్రిమిసంహారక మందుల వాడకం తగ్గించొచ్చు కదా అనేది వాళ్ళ ఆలోచన.
భలే ఉంది. ఇంకేమైనా?
ఇంకోటి, బల్లులు ఏ పిజ్జాను ఇష్టంగా తింటాయో తెలుసుకోవడానికి ప్రయోగం చేశారట.
బల్లులకు పిజ్జా పార్టీనా? ఏ పిజ్జా నచ్చిందట వాటికి?
హహహ, 4 చీజ్ పిజ్జా అంటే వాటికి బాగా నచ్చిందట.
విచిత్రం.
అలాగే షూస్ ఎందుకు వాసనొస్తాయని పరిశోధించి దానికి కారణం బ్యాక్టీరియా అని తేల్చి యూవీ లైట్తో ఆ బ్యాక్టీరియాను చంపే ఐడియా ఇచ్చారు. దీనికి ఐజీ నోబెల్ వచ్చింది.
యూవీ లైట్తో షూ వాసన పోగొట్టడమా? ఇది ఉపయోగపడేదే.
ఇంకోటుంది, పులిసిన పండ్లు తిని మత్తులో ఉన్న గబ్బిలాలు సరిగ్గా ఎగరలేక గోడలకు గుద్దుకుంటాయని కనుక్కున్నారు.
తాగుబోతు గబ్బిలాలా? పాపం. అంటే మత్తులో ఉంటే బ్యాలెన్స్ తప్పుతుందన్నమాట, మనుషుల్లాగే.
అవును, అదే వాళ్లు చెప్పింది.
ఇందాక తాగుబోతు గబ్బిలాల గురించి అనుకున్నాం కదా, ఇప్పుడు మనుషుల విషయానికి వద్దాం. చాలామందికి అనుభవమే ఇది. 2 పెగ్గులు వేశాక రాని ఇంగ్లీష్ కూడా భలే ధైర్యంగా, ఫ్లూయెంట్గా వస్తున్నట్టు అనిపిస్తుంది. దీని వెనక సైన్స్ ఏంటి? ఏం తేలిందందులో? ఆల్కహాల్ తాగితే ఇంగ్లీష్ వస్తుందా?
అలా కాదు, మన ఇంగ్లీష్ నైపుణ్యం ఏం పెరగదు. అసలు విషయం వేరే ఉంది. మన మెదడులో ఒక భాగం ఉంటుంది. అది ఒక స్ట్రిక్ట్ హెడ్మాస్టర్ లాంటిది.
స్ట్రిక్ట్ హెడ్మాస్టరా? ఏం చేస్తుందది?
అది మనల్ని ఎప్పుడూ అదుపులో ఉంచుతుంది. తప్పులు చేస్తామేమో, నలుగుర్లో నవ్వుల పాలవుతామేమో అని భయపెడుతూ కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనకు సరిగ్గా రాని పరాయి భాష మాట్లాడాల్సొచ్చినప్పుడు.
ఈ భయం, బిడియం ఇంకా ఎక్కువ.
ఓకే, అర్థమైంది.
గ్రామర్ తప్పుతుందేమో, ఉచ్చారణ బాగోలేదేమో, సరైన పదం దొరకదేమో అని మనల్ని మనమే ఆపుకుంటాం. దీన్నే ఇంగ్లీష్లో ఇన్హిబిషన్స్ అంటారు.
మరి ఆల్కహాల్ ఏం చేస్తుంది? ఆ హెడ్ మాస్టర్ని పడుకోబెడుతుందా?
ఖచ్చితంగా. ఒక రకంగా అదే జరుగుతుంది. ఆల్కహాల్ ముఖ్యంగా తక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు మెదడులోని ఆ కంట్రోల్ సెంటర్ల పనితీరును కాస్త తగ్గిస్తుంది. ఆ ఇన్హిబిషన్స్ని తగ్గిస్తుంది.
ఓ!
దాంతో మనలో ఉన్న భయం, జంకు పోతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనకు తెలిసిన అరకూర ఇంగ్లీష్ అయినా సరే తప్పులు పోతాయేమో అనే బెరుకు లేకుండా ధైర్యంగా మాట్లాడతాం.
అందుకే అంత ధారాళంగా వస్తున్నట్టు అనిపిస్తుందన్నమాట.
అవును, మన ఇంగ్లీష్ స్కిల్ పెరగదు, కానీ మన ధైర్యం పెరుగుతుంది. అంతే. ఉన్న నాలెడ్జ్తోనే కాన్ఫిడెంట్గా మాట్లాడతాం. అయితే ఇక్కడో విషయం, ఇది తక్కువ డోస్కే వర్తిస్తుంది. మరీ ఎక్కువ తాగితే సరిగ్గా చెప్పారు.
ఉన్నది కూడా మర్చిపోతాం.
ఉన్న మాటలు కూడా తడబడతాయి.
భలే విచిత్రం కదా మన మెదడు. సరే, ఇప్పుడు ఇంకో విచిత్రమైన మెదడు పరిస్థితి గురించి చూద్దాం. నెదర్లాండ్స్లో ఒక 52 ఏళ్ల మహిళ అట మనుషుల ముఖాలు చూసినప్పుడల్లా కొన్ని సెకండ్లలో డ్రాగన్ల ముఖాల్లో మారిపోయి కనిపించేవట. ఇదేంటిది, ఇంత భయంకరంగానా?
అవునండి, ఇది చాలా అరుదైన, విచిత్రమైన కండిషన్. దీన్ని ప్రోసోపో మెటామార్ఫోప్సియా అంటారు, క్లుప్తంగా పిఎంఓ.
ప్రొసో మెటా ఏంటండి పేరు? చాలా కష్టంగా ఉంది.
అవును, ప్రోసోపో మెటామార్ఫోప్సియా అంటే ముఖాల రూపం మారి కనిపించడమన్నమాట. ఆ మహిళ చెప్పిన వివరాలు వింటే ఆశ్చర్యం వేస్తుంది. ముఖాలు నల్లగా పొడవాటి సాగిన చెవులతో, సరీసృపాలలాంటి చర్మంతో, పెద్ద పెద్ద కళ్లతో కనిపించేవట.
అమ్మో!
ఆ కళ్ళు రంగులు మారి మెరుస్తూ ఉండేవట, పచ్చగా, ఎర్రగా, నీలంగా.
నమ్మశక్యంగా లేదు. మరి ఇది ఎందుకొస్తోంది? ఏంటి కారణం?
ఇది కంటి సమస్య కాదండి, పూర్తిగా మెదడుకు సంబంధించిన సమస్య. డాక్టర్లు ఎంఆర్ఐ స్కాన్ చేసినప్పుడు తెలిసిందేంటంటే, ఆమె మెదడులో ముఖాలను గుర్తించి ప్రాసెస్ చేసే భాగం ఉంటుంది కదా, వెంట్రల్ విజువల్ పాత్వే అంటారు. ఆ ప్రాంతంలో పుట్టుకతోనే కొన్ని చిన్న చిన్న లోపాలున్నాయట.
అంటే ఒక చిన్న గ్లిచ్ లాంటిదా?
అవును, ఆ చిన్న గ్లిచ్ వల్ల కళ్ల నుంచి వచ్చే ముఖ సమాచారాన్ని మెదడు సరిగ్గా ప్రాసెస్ చేయలేకపోతోంది. దాన్ని వక్రీకరించి ఇలా డ్రాగన్ల రూపంలో చూపిస్తోందన్నమాట.
అంటే మన కళ్ళు చూసేది కాదు, మన మెదడు మనకు చూపించేదే వాస్తవం అన్నమాట. కనీసం మనవరకైనా.
ఒక రకంగా అంతేనండి. ఈ పిఎంఓ కేసులు ప్రపంచవ్యాప్తంగా చాలా తక్కువ, 100 లోపే ఉన్నాయి. లక్షణాలు కూడా ఒక్కొక్కరిలో ఒక్కోలా ఉంటాయి. కొందరికి ముఖాల్లో సగం కరిగిపోతున్నట్లు కనిపిస్తే, మరికొందరికి మనుషులు మంత్రగత్తెలులాగానూ జాంబీల్లాగానూ కనిపించారట.
అయ్యో! మరి ఈ డ్రాగన్ ముఖాలు కనిపించిన మహిళకు ట్రీట్మెంట్ ఏమైనా ఉందా?
మొదట వేరే మందులు ప్రయత్నించారు. కానీ చివరికి అల్జీమర్స్ వ్యాధికి వాడే రివాస్టిగ్మిన్ అనే మందుతో ఈ లక్షణాలు కంట్రోల్ అయ్యాయట.
ఇది అసలు మన మెదడు వాస్తవికతను ఎలా నిర్మిస్తోందో, అందులో చిన్న లోపం వస్తే మన ప్రపంచం ఎంత విచిత్రంగా మారిపోతోందో చెప్పడానికి ఒక బలమైన ఉదాహరణ.
నిజంగా అద్భుతం. అదే సమయంలో కొంచెం భయం కూడా వేస్తోంది. సరే, చివరగా ఇంకో ఆసక్తికరమైన అంశం చూద్దాం. ఇది ఆహారానికి మన అసహ్యానికి సంబంధించింది. చాలామంది శాకాహారులుంటారు కదా?
అవును.
వాళ్ళు మాంసాహారాన్ని చూసినప్పుడు ఎందుకు అంత ఇబ్బందిగా ఫీలవుతారు? కొన్ని పరిశోధనల ప్రకారం కొందరు శాకాహారులకు మాంసాన్ని చూసినప్పుడు, మలం చూసినప్పుడు కలిగే అంత అసహ్యం కలుగుతుందట. ఇది నిజమేనా?
ఇక్కడ డిస్టేస్ట్కి డిస్గస్ట్కి తేడా ఉందండి. డిస్టేస్ట్ అంటే ఏదైనా రుచి నచ్చకపోవడం లేదా దాని టెక్స్చర్ నచ్చకపోవడం. ఉదాహరణకు కొందరికి వంకాయ కూర నచ్చదు, అది డిస్టేస్ట్.
ఓకే, మరి డిస్గస్ట్ అంటే?
డిస్గస్ట్ అనేది చాలా బలమైన ప్రతిచర్య. అది కేవలం రుచికి సంబంధించింది కాదు, అదొక సైద్ధాంతిక లేదా జీవ సంబంధమైన తిరస్కారం లాంటిది. అంటే ఆ వస్తువు మనకు హాని చేస్తుందనో లేదా నైతికంగా తప్పనో మన శరీరం, మెదడు బలంగా రియాక్ట్ అవ్వడం. ఈ డిస్గస్ట్ అనేది మనుషుల్లో చాలా బలంగా ఉంటుంది.
సరే, మరి శాకాహారుల విషయంలో ఈ డిస్గస్ట్ ఎలా పనిచేస్తుంది?
కొన్ని అధ్యయనాలు చేశారు. శాకాహారులకు వండిన చికెన్, బేకన్ లాంటివి చూపించినప్పుడు వాళ్లలో వికారం, నాజియా వచ్చినట్లు, ముఖ కవళికలు మారినట్లు గమనించారు. వాళ్ళు నైతిక అభ్యంతరాలు కూడా చెప్పారు.
అంటే కేవలం నచ్చకపోవడం కాదు, ఒక రకమైన జుగుప్స కలుగుతుందన్నమాట.
అవును. ఇంకో ప్రయోగంలో ఏం చేశారంటే, అన్నంలో చికెన్ ముక్కలు కలిపి తర్వాత ఆ ముక్కలు తీసేసి కేవలం అన్నం తినమని అడిగారట.
ఓ, ఏం చేశారు వాళ్ళు?
చాలామంది శాకాహారులు ఆ అన్నం తినడానికి నిరాకరించారట. ఎందుకంటే ఆ అన్నం చికెన్ను తాకింది కదా, అది కలుషితమైపోయిందని వాళ్ళు భావించారు. దీన్నే కంటామినేషన్ ఫియర్ అంటారు.
అంటే ఆ మాంసం వాసన, ఆ స్పర్శ కూడా వాళ్ళకి అసహ్యం కలుగుస్తుందన్నమాట. దీనికి కారణమేమై ఉంటుంది?
శాస్త్రవేత్తల ప్రకారం ఈ డిస్గస్ట్ ప్రతిస్పందన అనేది మానవ పరిణామ క్రమంలో ఏర్పడిన ఒక రక్షణ యంత్రాంగం.
రక్షణ యంత్రాంగమా? దేని నుంచి?
మాంసాన్ని వండుకొని తినడం అలవాటు చేసుకున్నాక చాలామందిలో ఆ అసహ్యం తగ్గిపోయింది. కానీ చిన్నప్పట్నుంచి మాంసం తినకుండా పెరిగిన వారిలో ఆ ఆదిమమైన డిస్గస్ట్ రెస్పాన్స్ ఇంకా బలంగా ఉంటుందని ఈ పరిశోధనలు సూచిస్తున్నాయి. అది కేవలం అలవాటు లేకపోవడం కాదు, ఒక రకమైన లోతైన జీవ సంబంధిత మానసిక ప్రతిచర్య అన్నమాట.
భలే ఉంది కదా! మనం సాధారణంగా అనుకునే విషయాల వెనుక కూడా ఇంత సైన్స్ ఉంటుందా? చూశారుగా, ఈరోజు మనం ఎంత వైవిధ్యమైన విషయాలు చర్చించుకున్నామో. జీన్ ఎడిటింగ్తో కొలెస్ట్రాల్ తగ్గించడం దగ్గర్నుంచి
డ్రాగన్ ముఖాలు కనిపించడం వరకు.
అవును, తాగినప్పుడొచ్చే ఆ ఇంగ్లీష్ ధైర్యం దగ్గర నుంచి శాకాహారులకు కలిగే అసహ్యం వరకు ఎన్నో ఆశ్చర్యకరమైన అంశాలు.
నిజమే. ఈ అంశాలన్నీ మన మానవ శరీరం, ముఖ్యంగా మన మెదడు, మన ప్రవర్తన ఎంత సంక్లిష్టమైనవో, ఎంత అద్భుతమైనవో తెలియజేస్తున్నాయి. సైన్స్ అనేది అసాధారణమైన విషయాలనే కాదు, మనకు చాలా సాధారణంగా అనిపించే వాటి వెనుకున్న రహస్యాలను కూడా ఎలా అన్వేషిస్తుందో ఇది మనకు గుర్తు చేస్తున్నాయి.
ముగించే ముందు వినేవారికి ఒక చిన్న ఆలోచన వదిలి వెళ్దాం. మనం ఈరోజు చూసిన విషయాలన్నీ మన మెదడు మన వాస్తవికతను ఎలా నిర్మిస్తుందో చెప్పాయి కదా. కొన్నిసార్లు గ్లిచ్ అవుతుంది, కొన్నిసార్లు రసాయనాలతో మారుతుంది, కొన్నిసార్లు లోతైన నమ్మకాలు, అసహ్యాలు మన అనుభవాన్ని ప్రభావితం చేస్తాయి.
అవును.
మరి మనం రోజూ చూస్తున్నామని అనుకుంటున్న ఈ ప్రపంచం నిజంగా బయటున్న ప్రపంచమా? లేక మన మెదడు మన కోసం మన జీవ సంబంధిత మానసిక కారకాల ఆధారంగా సృష్టించిన ఒక వర్చువల్ రియాలిటీ లాంటిదా? మనం చూసేది ఎంతవరకు వాస్తవం, మన మెదడు చూపించేది ఎంతవరకు? దీని గురించి ఒక్కసారి ఆలోచించండి.